తెలంగాణలో ఎనిమిది మంది ఐఏఎస్ల బదిలీలు, కొందరికి అదనపు బాధ్యతల అప్పగింత. రాష్ట్ర ప్రభుత్వం పలువురు ఐఏఎస్ అధికారులను బదిలీ చేసింది. మరికొందరికి అదనపు బాధ్యతలు అప్పగించగా, ఇంకొందరిని అదనపు బాధ్యతల నుంచి రిలీవ్ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఆర్థిక శాఖ సంయుక్త కార్యదర్శి కె. హరిత ను వాణిజ్య పన్నుల విభాగం డైరెక్టర్ గా ప్రభుత్వం బదిలీ చేసింది. ప్రస్తుతం అక్కడ అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్న సయ్యద్ అలీ ముర్తుజా రజ్వీ ని ఆ బాధ్యతల నుంచి రిలీవ్ చేసింది. ఆరోగ్యశ్రీ సీఈఓ గా ఉన్న శివశంకర్ లోహెటి ని సాధారణ పరిపాలన శాఖలో రిపోర్టు చేయాలని ఆదేశించింది. వైద్యారోగ్య శాఖ డైరెక్టర్గా ఆర్ వి కర్ణన్ కు ఆరోగ్యశ్రీ సీఈఓ గా అదనపు బాధ్యతలు అప్పగించింది. తెలంగాణ ఫుడ్స్ ఎండీ గా పని చేస్తున్న బి. శ్రీనివాస్ రెడ్డి ని ఆయన మాతృ శాఖ అయిన టెక్స్టైల్ విభాగానికి అదనపు డైరెక్టర్గా పంపించింది. హాకా డైరెక్టర్ కె. చంద్రశేఖర్ రెడ్డి కి తెలంగాణ ఫుడ్స్ ఎండీ గా అదనపు బాధ్యతలు అప్పగించింది. ఉద్యాన శాఖ డైరెక్టర్ షేక్ యాస్మీన్ బాషా కు తెలంగాణ సీడ్స్ కార్పొరేషన్ ఎండీ గా బాధ్యతలు స్వీకరించారు. రవాణాశాఖ కమిషనర్గా కె. సురేంద్ర మోహన్ కు సహకార శాఖ కమిషనర్గా అదనపు బాధ్యతలతో నియమించింది. తెలంగాణ సీడ్స్ కార్పొరేషన్ సహకార శాఖ కమిషనర్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్న పి. ఉదయ్ కుమార్ ను ఆ బాధ్యతల నుంచి తప్పించింది. వనపర్తి స్థానిక సంస్థల అదనపు కలెక్టర్గా పనిచేస్తున్న సంచిత్ గంగ్వార్ ను నారాయణపేట స్థానిక సంస్థల అదనపు కలెక్టర్గా ప్రభుత్వం బదిలీ చేసింది.
Thanks for watching K S K Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.